Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ప్రియాంష్ డ్రెస్ వేసుకొని ఇంకా బయటికి రాని ఆమె గురించి ఆలోచిస్తూ, ఏంటి లోపలికి వెళ్ళి చాలా టైం అయింది, ఇంకా రాలేదు, ఏం చేస్తుంది లోపల? డ్రెస్ వేసుకుంటుందా, లేకపోతే ఆ డ్రెస్ని స్టిచ్చింగ్ చేస్తుందా, లేకపోతే క్లాతే తయారు చేస్తుందా అని అనుకుంటూ అతనే ఆమె మార్చుకుంటుంటే డ్రెస్సింగ్ రూమ్ లోపలికి వచ్చేశాడు. లోపలికి వచ్చిన అతనికి ఆమె బయటికి రావటానికి ఇబ్బంది పడుతూ ఉంది అని గమనించి, ఏంటి బయటికి రావటానికి కష్టపడుతున్నావా, లేకపోతే నేనే వచ్చి నిన్ను ఎత్తుకొని తీసుకుని వెళ్తాను అని ఆలోచిస్తున్నావా అని అల్లరిగా అడిగాడు. హా, లోపలికి కూడా వచ్చేసావా? అలా ఏమీ లేదు, నువ్వు బయటకు వెళ్తే నేను వద్దామనుకున్నాను, కానీ నువ్వేమో వెళ్ళలేదు, ఇదిగో డైరెక్ట్గా నా దగ్గరికి లోపలికే వచ్చేసావు. ఇక నేను ఏమి ఆలోచించి ఏం ఉపయోగంలే, పద వెళ్దామంటూ అతనికంటే ఒక అడుగు ముందుకు వేసింది యామిని. ప్రియాంష్ వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇక ముందుకు వెళ్ళే యామిని అక్కడే ఆగిపోయింది. అలాగా అని వెనక్కి తిరిగి అతని వైపు చూడలేదు. అతను నవ్వుకుంటూ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ రెండడుగుల దూరాన్ని దగ్గర చేస్తూ ఆమెకు మరింత చేరువగా వచ్చి ఆమె చేతిని ఏమాత్రం వదిలిపెట్టకుండా ఆ చేతితోనే ఆమె చుట్టూ చేతిని కలిపి అలాగే గట్టిగా హత్తుకున్నాడు వెనక నుండి. ఏంటో ఉన్నట్టుండి అయ్యగారికి నా మీద ఇంత ఫీలింగ్స్ అంటూ ఇక మాట్లాడలేక యామిని మాటలని మధ్యలోనే ఆపేసింది. చెప్పండి, అయ్యగారికి ఏమనిపించిందో మనసులో? మేడం గారికి తెలుస్తుంది కదా అని ఆమె మెడ మీద పెదవులతో చిన్నగా అటూ ఇటూ కదిలిస్తూ అన్నాడు. ఏం లేదులే అంటూ ఆమె చెప్పటానికి ఇబ్బంది పడింది. ఇప్పుడు నువ్వు చెప్పకపోతే ఎంతసేపైనా ఇదిగో ఇలానే ఇక్కడే నా చేతుల్లో ఉండిపోతావు. ఆ తర్వాత కింద ఉన్న మీ అత్తయ్య, అన్నయ్య, ఆడపడుచు హని ఇంతసేపు గదిలోనికి వెళ్ళి ఏం చేస్తున్నావు, మీరిద్దరూ కలిసి ఎందుకు ఇంతసేపు రూమ్లోనే ఉన్నారు అని ఆరా తీస్తారు. అప్పుడు ఏమని సమాధానం చెబుతావు అని అల్లరిగా అన్నాడు. ఇక్కడ జరిగిందే చెప్తాను. ఇదిగో నేను బయటికి వస్తుంటే అత్తయ్యకు ఏమో మీ కొడుకు నన్ను రానివ్వలేదు అని, మా అన్నయ్యకు ఏమో ఇదిగో ఇలా పట్టుకొని నన్ను గట్టిగా హత్తుకున్నాడు అని, ఇక హనీకి చిన్న పిల్లల నా డ్రెస్ తీసేశాడు మా మామయ్య అని చెప్పేస్తాను అని వస్తున్న నవ్వుకుని నవ్వుని ఆపుకుంటూ చెప్పింది. ఏంటి నిజంగానే ఇక్కడ జరిగింది చెప్పేయాలి అనుకుంటున్నావా అంటూ ఆమెను తన వైపు తిప్పుకొని తన నుదురుతో ఆమె నుదుటిని ఆనించి అన్నాడు ప్రియాంష్. అవును, నిజాన్నే చెప్పాలి అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఏం చేద్దాం, నువ్వు ఇక్కడ ఇలా లాక్ చేసినప్పుడు జరిగిన విషయం చెప్పటానికి నాకేంటి కష్టం నష్టం అని సూటిగా అతని కళ్ళల్లోనికి చూస్తూ చెప్పింది యామిని. అబ్బో చాలా ధైర్యం వచ్చింది అంటూ ఆమెకు కితకితలు పెడితే ఆమె నవ్వుతూ అతని నుంచి విడిపించుకొని రూంలో నుండి బయటకు పరిగెత్తింది. ఆమె వెనకే నవ్వుకుంటూ తలలోనికి చేతిని పెట్టుకుని జుట్టుని చెరిపేసుకుంటూ తను కూడా రెండు నిమిషాల తర్వాత కిందకి వచ్చాడు. అలా అందరూ కూడా భోజనానికి కూర్చున్నారు. ఎప్పటిలా యామిని అందరికీ వడ్డిస్తుంటే ప్రియాంష్ ఆమెను చూసి నవ్వుతూ, నువ్వు కూడా కూర్చో యామిని, అందరం కలిసి తిందాం అని ప్రియాంష్ మనస్ఫూర్తిగా ఆమెకు చెప్పాడు. అలాగే అని నవ్వుతూ ఆమె అందరికీ వడ్డించి ఆ తర్వాత ప్రియాంష్ పక్కనే వచ్చి కూర్చొని అతని వైపు ప్రేమగా చూసి ఒక నవ్వు విసిరి అప్పుడు తినటం మొదలుపెట్టింది. ఇద్దరు అమెరికా వెళ్ళేటప్పటికీ వచ్చేటప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధంలో చాలా తేడా కనిపించటంతో అందరిలో ఒక హ్యాపీనెస్. అమృతని మర్చిపోయి యామినిని తన భార్యగా ప్రియాంష్ యాక్సెప్ట్ చేశాడు అని. అలా అమెరికాలో జరిగిన వింతలు విశేషాల గురించి ప్రియాంష్ చెబుతూ ఉంటే హనీ వింటూ భోజనం తింటుంది. అలా అందరూ కూడా కలిసి హ్యాపీగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం తినటం ముగించేశారు. యామిని తన రూమ్లోనికి వెళ్ళి ఒక లగేజ్ బ్యాగ్ బయటకు తీసుకొని వచ్చి, హనీ పాప ఇది నీకోసం అంటూ బుట్ట బొమ్మలా ఉన్న ఒక మంచి డ్రెస్ తీసి పాపకు ఇచ్చింది. ఆ డ్రెస్ చూసిన హనీ అయితే చాలా సంబరపడిపోయింది. వావ్ అత్త చాలా బాగుంది, పింక్ కలర్, ఈ డ్రెస్ వేసుకుంటే నేను బేబీ డల్లా ఉంటాను కదా, ఎంత బాగుందో ఈ డ్రెస్ అని ఆ డ్రెస్నే చూస్తూ మురిసిపోతూ అందరికీ చూపించింది ఇంట్లో. ఎలా ఉంది, నాకు బాగుంది కదా అని అంటూ అందరూ కూడా ఆ డ్రెస్ చూసి బాగుంది అని అన్నారు. కానీ ప్రియాంష్ ఫేస్ మాత్రం ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు నవ్వుతూ ఉన్నవాడు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అది కోపం, బాధ లేదంటే ఇంకేదో తెలియదు, కానీ ఎక్స్ప్రెషన్స్ మాత్రం పూర్తిగా మారిపోయాయి. అన్నయ్య మీకోసం ఈ వాచ్ అంటూ సుమారు పది లక్షల విలువ చేసే రోలెక్స్ వాచ్ అభినవ్కి ఇచ్చింది యామిని. డ్రెస్ చూసినా అందరికీ పెద్దగా అనుమానం రాలేదు. ఎందుకంటే నార్మల్గా ఆ డ్రెస్సులు తక్కువ రేట్లలోనే వస్తాయి కాబట్టి బాగుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఆ వాచ్ చూసిన అందరిలో ఒక్కటే ప్రశ్న, ఇంత మనీ యామినికి ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రియాంష్ ఇచ్చాడా? ప్రియాంష్ ఇస్తే ప్రియాంషే ఈ గిఫ్ట్ తీసుకొని ఇవ్వాలి కదా అని. ఇంత ఖరీదైది ఎందుకమ్మా అని అభినవ్ మొహమాటంగా అంటే, ఈ చెల్లెలు మీకోసం తీసుకొని వచ్చింది అన్నయ్య, ప్లీజ్ కాదు అనద్దు అనటంతో సరే అనుకుంటూ కాదు అనలేక తీసుకున్నాడు. వదిన ఇది మీకోసం అంటూ ఒక హిప్ చైన్ ఇచ్చింది. అది చూసి నోర్లెల్లబెట్టింది అంబిక. తీసుకో వదిన, అలా చూస్తావేంటి, నీకోసం ఈ ఆడపడుచు ఇష్టంగా తీసుకొని వచ్చింది. అలా యామిని చెప్తున్నా తీసుకోవటం ఇష్టం లేనట్లుగా కష్టంగా ఫీల్ అయ్యి బంగారం ఇప్పుడు తనకి ఎందుకు అన్నట్లుగా తన భర్త వైపు చూసింది అంబిక. అభినవ్ ప్రియాంష్ వైపు చూస్తే నాకేమీ సంబంధం లేదు, అది తను తీసుకొని వచ్చింది, తీసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం అన్నట్లుగా అతని చూపులు ఉండటంతో ఏం చేయాలో అర్థం కాలేదు అభినవ్కి కూడా. ఏంటి వదిన అన్న వైపు చూస్తున్నావు, ఈ ఆడపడుచు నీ కోసం ప్రేమగా తీసుకొని వచ్చింది, ఇదిగో తీసుకో, నువ్వు ఇది నడుముకు పెట్టుకొని లోపల ఉన్న బేబీ చేస్తున్న అల్లరిని ప్రతి క్షణం ఎంజాయ్ చేయొచ్చు అని లైట్ వెయిట్గా ఉన్న బంగారు హిప్ చైను ఆలోచనలో ఉన్న అంబిక చేతుల్లో పెట్టేసింది. తీసుకోవాలా వద్దా అన్న సందిగ్ధంలోనే అంబిక ఉండిపోయింది తన చేతుల్లో ఉన్న హిప్ చైన్ బాక్స్ వైపు చూస్తూ. మరొక బాక్స్ తీసి, ఇదిగో రచన, ఇది నీకోసం, ఇది నీకు చాలా బాగుంటుంది అంటూ వజ్రాలు పొదిగిన ఒక చోకర్ రచన చేతిలో పెడితే, అమ్మో వదిన ఇంత ఖరీదు గలదా, నాకొద్దు, ఏదో సింపుల్ గిఫ్ట్ అయితే ఓకే, కానీ మరీ ఇంత అంటే అని కష్టంగా తీసుకోవటం ఇష్టం లేనట్లుగానే వెనక్కి తగ్గింది రచన. అదేంటి అలా అంటావు, నేను నీకు ఇస్తున్నాను కాబట్టి తీసుకోవాల్సిందే అని ఆమె వద్దంటున్న బలవంతంగా రచన చేతుల్లో పెట్టేసింది యామిని. అత్తయ్య ఇది మీకోసం అంటూ ఒక పట్టు చీర తీసి రజిత చేతుల్లో పెడితే ఏమీ మాట్లాడక మౌనంగా తీసుకుంది. అందరి చూపులు ప్రియాంష్ వైపు ఉన్నాయి. కానీ ప్రియాంష్ మాత్రం అక్కడ జరుగుతున్నది తనకు సంబంధం లేదన్నట్లుగానే వ్యవహరిస్తున్నాడు.
ఏంటి అందరూ ఆయన వైపు చూస్తున్నారు? నేను మీకోసం ఇవి తీసుకొని వచ్చాను, ప్లీజ్ కాదనకుండా తీసుకోండి అనటంతో ఇక ఎవరు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉన్నారు. ప్రియాంష్ అక్కడి నుంచి యామినిని కోపంగా చూస్తూ బయట గార్డెన్లోనికి వెళ్ళాడు. అప్పుడే తనకి ఫోన్ రావటంతో ఇప్పుడే వస్తాను అని వాళ్లకు చెప్పి అతని వెనకే యామిని కూడా అనుసరించింది. అతను ఎందుకు తనని కోపంగా చూసి వెళ్ళిపోయాడో అని అనుకుంటూ అతను ఫోన్ మాట్లాడేంత వరకు వెయిట్ చేసి అతని ముందుకు వచ్చి నిలబడింది యామిని. అతను కోపంగా ఉన్నాడు అని అతని కళ్ళు తనకి క్లియర్గా తెలియజేస్తున్నాయి. కానీ ఆ కోపాన్ని మాత్రం ఆమె మీద ఇప్పుడు చూపించటం లేదు. ఎటో దిక్కులు చూస్తూ తన కోపాన్ని బయటకు రానివ్వకుండా అతి కష్టం మీద అనుస్తూ చేతి పిడికిలు బిగిస్తూ అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు ప్రియాంష్. ఒక్క క్షణం కూడా ఒకచోట ఆగలేదు. ఐదు నిమిషాలు ఎదురు చూసినా అతను తిరగటం ఆపకపోవటంతో, ఆమె వైపు చూడకపోవటంతో ఆమె అతని ఎదురుగా వచ్చి నిలబడింది. అతను ఆమె వైపు చూడటం కూడా ఇష్టం లేనట్లుగా ఫేస్ పక్కకు తిప్పేసుకున్నాడు. అతని ఫేస్ని తన వైపు తిప్పుకొని అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి, నా మీద ఎందుకు మీరు కోపంగా ఉన్నారు? ఇప్పుడు నేనేం తప్పు చేశాను అని డైరెక్ట్గా అడిగేసింది యామిని. నీ మీద నేనేమీ కోపంగా లేను, నార్మల్గానే ఉన్నాను అని ఆమె వైపు చూడకుండా ఎటో చూస్తూ సమాధానం చెప్పాడు ప్రియాంష్. సరే, మీరు కోపంగా లేరు కదా, నేను నీతో చాలా మాట్లాడాలి అని అన్నది యామిని. మాట్లాడు, వింటాను అని అన్నాడు ప్రియాంష్. ఇప్పటి వరకు నా గురించి నీకు తెలియదు, నీకు చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఎవరు అనేది, ఎక్కడి నుంచి వచ్చాను నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నేను చెప్తాను అని ఆమె నోరు విప్పుతుంటే అవసరం లేదు అంటూ ఆమె వైపు చూడక ఎటో చూస్తూ సమాధానం చెబుతున్నాడు ప్రియాంష్. ఆ మాట నా వైపు సూటిగా చూస్తూ చెప్పండి అని అన్నది యామిని. కానీ అతడు మాత్రం మౌనంగా యామిని వైపు చూస్తాడు తప్ప నోరు మాత్రం తెరవడు. మీరు నన్ను ఎన్నోసార్లు అడిగారు కదా, నువ్వు ఎవరు, మీది ఏ ఊరు, నీ పేరేంటి అని. ఆ వివరాలు అన్నీ నేను ఇప్పుడు నీకు చెప్పాలి అనుకుంటున్నాను అని అన్నది యామిని. నువ్వు చెప్పాలి అనుకుంటున్నావు, కానీ నేను మాత్రం అవన్నీ వినాలి అనుకోవటం లేదు అంటూ ఆమెను విడిపించుకొని తన రూంలోనికి స్పీడ్గా వెళ్ళిపోయాడు ప్రియాంష్.
ఆమె మౌనంగా వెళుతున్న అతని వైపు చూస్తూ ఉండిపోయింది. యామిని తన గురించి చెప్తాను అంటే ప్రియాంష్ ఎందుకు వినటం లేదు? అంటే ప్రియాంష్కి ఇంతకు ముందే యామిని గురించి పూర్తిగా తెలుసా? చూద్దాం నెక్స్ట్ అప్డేట్లో ఏం జరుగుతుందో.